రామరాజ్యం ఫౌండేషన్ ట్రస్ట్ సెంట్రల్ ఆధ్వర్యంలో ప్రారంభించిన స్వర్ణ పాదుకల పల్లకి ఈ రోజు మేడ్చల్ మునిసిపల్ అత్వెల్లి శివాలయం చేరుకుందని వారు తెలిపారు. అలాగే మున్సిపల్ కౌన్సిలర్ మల్లేష్ గౌడ్ ఆధ్వర్యంలో గ్రామంలో శోభయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొన్నారు. అలాగే నాయకులు ఉద్దండపురం సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. రాజ్యం ఫౌండేషన్ ట్రస్ట్ వారికి అందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నిన్న వీళ్ళ యొక్క శోభయాత్ర భాగ్యనగరం నుండి బయలుదేరి తాడ్బండ్ ఆంజనేయ స్వామి యొక్క సన్నిధిలో రాత్రి వీళ్ళు అక్కడ బస చేయవలసినటువంటి అవసరం ఉండే. కానీ అక్కడ నుండి ఈ శివుడు ఏం చేసిండు తెలుసా? నువ్వు అక్కడ కాదు, అత్వెల్లిలో నేను వెలిసినటువంటి ఈ బ్రహ్మసూత్ర పార్వతి రాజ రాజేశ్వర ఆలయానికి నేను రావాలే నువ్వు అని చెప్పి స్వయంగా ఇక్కడికి మనం ఇక్కడ ఉన్నటువంటి ఆ పరమశివుడు ఇక్కడికి పిలిపించుకున్నాడు కనుక వీళ్ళు ఆ విధంగా ఇక్కడికి తీసుకొచ్చినందుకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మహాదేవ్. మనం ఇప్పుడు మేడ్చల్ జిల్లా అత్వెల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ దక్షిణ కాశీగా పేరొందినటువంటి అద్భుతమైన శివయ్య సన్నిధిలో ఏదైతే స్వర్ణ పాదుకల పల్లకీ యాత్ర నిన్న భాగ్యనగరం లంగర్ హౌస్ సంగం మఠం త్రివేణి సంగమం దగ్గర ప్రారంభమైందో ఆ పల్లకి పాద నిన్న రాత్రి ఈ దేవాలయానికి చేరుకుందండి. ఇక్కడ ఈ యొక్క యాజమాన్యం భక్తులు కలిసి అద్భుతమైన స్వాగతం అలాగే వసతి ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఈ పల్లకి పాదయాత్ర నెమ్మదిగా ఇక్కడి నుంచి బయలుదేరి మన తూప్రాన్ అలా రాత్రికి రామాయంపేటకు చేరుకుంటుంది. కాళ్ళకల్లో మధ్యలో అమ్మవారి దర్శనం ఉంటుంది. రామరాజ్యం ఫౌండేషన్, రామరాజ్యం సెంట్రల్ ట్రస్ట్ సభ్యులందరూ కూడా ఈ యొక్క రామరాజ్య స్థాపన కోసం ఈ పల్లకి పాదయాత్రని మనస్ఫూర్తిగా రామయ్య అనుగ్రహంతో నిర్ణయించడం జరిగింది. ఇది కేవలం రామయ్య అనుగ్రహం మాత్రమే. మన యొక్క రాజ్యంలో కూడా రామరాజ్యం అని రాసి ఉంటుంది. మొట్టమొదటి పేజీలో రాముడి పరివారం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాంటి యొక్క ఈ పాదయాత్రలో రామదాసి, రామదీక్ష, మాలాధారణ అనేక మంది భక్తులు దీక్ష తీసుకొని రామనామాన్ని స్మరిస్తూ ముందుకెళ్ళడం జరుగుతోంది. ఈ మహత్ కార్యక్రమానికి అందరూ భక్తులు స్వాగతించండి, అందరూ చక్కగా పాల్గొనండి.
శ్రీరామ్. రామరాజ్యం ఫౌండేషన్ మరియు సెంట్రల్ ట్రస్ట్ ద్వారా ప్రారంభం చేసిన స్వర్ణ పాదుకల పల్లకి యాత్రను ఇవాళ అత్వెల్లి గ్రామంలో మనం రాత్రి ఇక్కడే బస చేయడం జరిగింది. మల్లేశం గౌడ్ గారి ఆధ్వర్యంలో పల్లకి లోపల మనకు శోభయాత్ర కూడా ఇవాళ గ్రామంలో మార్నింగ్ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయగలిగాం. సో వారు ఇచ్చినటువంటి సహకారం నిజంగా చాలా గొప్పది. ఆ శివయ్య వారు చేసిన మరో గొప్ప కార్యం ఏంటంటే, అందుబాటులో వీలైన వాళ్ళు మాత్రమే కాశీ వరకు వెళ్ళగలరు, వీలుగానే మాత్రం మాత్రం దక్షిణ కాశీకి ఇక్కడికి వచ్చి విజిట్ చేసుకునేలాగా వారి వారు వారి వారి అవకాశాన్ని కల్పించారు. అందరికీ అత్వెల్లి గ్రామ ప్రజలు నిజంగా చాలా అదృష్టవంతులు. వారికి వారికి వారి కుటుంబ సభ్యులకి, తర్వాత ఈ టెంపుల్ నిర్మాణానికి కానీ ఈ వ్యవస్థకి పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా ఆ శివయ్య ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఓం శ్రీ జగద్గురు శంకరాచార్య విద్యారణ్య భారతి మహాస్వామినే నమః. శ్రీ బ్రహ్మసూత్ర పార్వతి రాజరాజేశ్వర స్వామినే నమః. Medchal జిల్లాలోని అత్వెల్లి అనే గ్రామంలో స్వయంభూగా వేంచేసి ఉన్నటువంటి శ్రీ బ్రహ్మసూత్ర పార్వతి రాజరాజేశ్వర స్వామివారి దేవాలయంలో మరి నిన్నటి రాత్రి అయోధ్యకు ఇక్కడి నుండే రాము రాముల వారి యొక్క సువర్ణ బంగారు పాదుకలు ఇక్కడికి రావడం జరిగింది. మరి ఆ యొక్క పాదుకలని ఇంటింట ప్రతి ఒక్క వ్యక్తులు అందరూ కూడా స్వాములు మంగళ వాయిద్యాలతో మంగళహారతులతో ఈరోజు పల్లకిలో తీసుకొని గ్రామ ప్రదక్షిణంగా తీసుకెళ్ళి మళ్ళీ తిరిగి బ్రహ్మసూత్ర రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో ఉంచి స్వా విశేషంగా ఆ పాదుకలకు లోకా సమస్త సుఖినో భవంతు అంటూ అందరూ కూడా క్షేమం జరగాలని చెప్పి ఆ యొక్క పాదుకలకు పూజ చేయడం జరిగింది. మరి యొక్క దేవాలయము చాలా విశేషమైనటువంటిది. ఇక్కడ దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి దేవాలయము. కాశీలో ఎట్లయితే నాలుగు ద్వారాలు ఉంటాయో తూర్పుకు, దక్షిణానికి, పశ్చిమానికి, ఉత్తరానికి, అదే విధంగా ఇక్కడ నాలుగు ద్వారాలు కలిగి ఉండడం. దక్షిణ ప్రాంతంలో ఉన్నటువంటి దేవాలయానికి దక్షిణ కాశీ అనే పేరు. ఇక్కడ బ్రహ్మసూత్ర రాజరాజేశ్వర స్వామివారు ఇక్కడ చాలా విశేషమైనటువంటి స్వామివారు. మరి కోరినటువంటి కోరికలు కొంగుకు బంగారమైనటువంటి స్వామివారు. మరి సదా అందరూ కూడా స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.